ఆరకాకరకాయ, బోడ కాకరకాయ. ఈ సీజనల్ అండి, ఈ వర్షాకాలంలోనే దొరుకుతాయి ఈ కాయలు. వర్షాకాలం ఒక రెండు మూడు నెలలే దొరుకుతాయి ఈ కాయలు. మన కాకరకాయలాగా కాకుండా చిన్నగా గుండ్రగా ఉంటాయి, మీకు కూడా తెలిసే ఉంటుంది. కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత మనం ఆర కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇది పెద్దగా చేదే ఉండదండి. మీరు షుగర్ వేసుకున్నా వేసుకోకపోయినా, బెల్లం వేసుకున్నా వేసుకోకపోయినా ఏం కాదు. ఈ కాకరకాయ కూర చాలా తొందరగా అయిద్దండి. మన సొరకాయ కూరలాగానే చాలా తొందరగా మగ్గుతాయి. మనం ముక్కలేసి కొంచెం పైకి కిందికి తిప్పి సాల్ట్ వేసేయాలి. సాల్ట్ వేసి తిప్పొద్దండి. సాల్ట్ వేసిన తర్వాత అందులో కలపొద్దు. పైన సాల్ట్ వేసేస్తే మూ నిండా మూత పెడితే సొరకాయ ముక్క కన్నా తొందరగా అవుతుందండి. ఈ కూర సొరకాయ కూర కన్నా తొందరగా అవుతుంది. మన ఆ కాకరకాయలాగా లేటుగా కావు, తొందరగా మగ్గుతాయి. మనం ఇట్లా పై పైన వేసి తిప్పొద్దండి. ఎప్పుడైనా ఉప్పు వేసినప్పుడు ఎమ్మటే తిప్పొద్దండి, మంచిగా నీరూరి మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మూత పెట్టేసుకుంటే సిమ్లో పెట్టి మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాలు ఉంచుకున్న తర్వాత తిప్పాలి. ఇప్పుడు ఒకసారి తిప్పాలండి కింది పైకి మొత్తం. ఉప్పు వేసిన తర్వాత ఐదు నిమిషాలు మగ్గింది కదా, ఇప్పుడు ఒకసారి తిప్పేసుకుంటే తిప్పేసుకొని మూత పెట్టుకోవాలి. ఇది మెల్లగా ఒక పది నిమిషాల తర్వాత చాలా తొందరగా మగ్గుద్దండి. ఇటువంటి చాలా వరకు మగ్గిపోయింది. ఎంత తొందరగా మగ్గిందో చూసారా? మనం కాకరకాయ సొరకాయ కూర ఎంత ఫాస్ట్గా అవుతుందో ఇది కూడా అంత ఫాస్ట్గా అయిపోద్ది. చూడండి, ఇది మంచిగా మగ్గిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కారం వేసుకొని ఎమ్మటే తిప్పకండి. కారం వేసి అట్లానే ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెడితే మంచిగా తర్వాత తిప్పితే మంచిగా మగ్గుద్ది కూర. ఎప్పుడైనా కారం ఉప్పు వేసినప్పుడు ఎమ్మటే తిప్పొద్దు. మేము కొంచెం స్వీటుగా తింటాం కాబట్టి లైట్గా షుగర్ వేస్తున్నాం. షుగర్ వేసుకునే వాళ్ళు ఇష్టం. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా మూత పెట్టు. కొంచెం గరం మసాలా. ఇప్పుడు దీన్ని మంచిగా మొత్తం కలిసేట్టు తిప్పుకోవాలి.
తిప్పి మంచిగా నిండా మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు మధ్య మధ్యలో తిప్పాలి. తిప్పుకుంటా ఒక ఐదు పది నిమిషాలు అయితే ఫ్రై అయిపోతుందండి, దగ్గరకు వస్తుంది. ఫ్రై కూర లాగుంటుంది, అన్నంలోకి మంచిగా కలుస్తుంది. ఆర కాకరకాయ కూర, బోడ కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇవి ఫ్రీక్వెంట్గా ఈ రైనీ సీజన్లోనే ఎక్కువ దొరుకుతాయండి. ఈ రెండు మూడు నెలలు ఒరిజినల్ కావాలంటే మనకి, అందుకే మేము ఫ్రీక్వెంట్గా ఎక్కువ వండుకుంటాం ఈ సీజన్లో. ఆల్మోస్ట్ వీటి రేటు కూడా చికెన్ రేటుకు సమానంగా ఉంటుందండి. రేటు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.